హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మన ఛానల్లో ఏం వెరైటీ చూపించబోతున్నానో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది కదా. అవునండి, vankaya curry. వంకాయ కనరెక్కకుండా నేను ఒక టిప్ చెప్పబోతున్నానండి. అలా చేస్తే గనక చాలా బాగా కుదురుతుంది. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవ నేను చెప్పే ప్రాసెస్లో vankaya curry గనక చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు చపాతీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి, దేంట్లోకి తిన్నా బాగుంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చూపించబోతున్నాను. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను తీసుకునే వంకాయలు తెల్ల వంకాయలండి. చూడ్డానికి ఇలా లావుగా ఉన్నాయి. ఇంత లావు వాటితో కర్రీ బాగుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. చూడ్డానికి లావు ఉన్నాయి కానీ అవి చాలా లేతగా ఉన్నాయండి. ఇంట్లో పండించిన వంకాయలండి అవి. సో వంకాయలు కనరెక్కకుండా ఉండాలంటే వాటర్లో ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి అసలు కనరెక్కకుండా చాలా టేస్టీగా అవుతుంది కర్రీ. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి మీరు. ఇలా ఇలా వంకాయల్ని ముక్కల్లా కట్ చేసుకుంటున్నానండి. వంకాయలు మరీ సన్నగా అలా అని మరీ లావుగా కట్ చేసుకోవద్దండి, మీడియంలో కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది మిగతా కూరగాయల కన్నా వంకాయలు కొంచెం తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. సో నేను పొడవుగా ఉన్నాయని చెప్పి మధ్యలో కట్ చేసుకుని పుచ్చులేం లేకుండా చూసేసుకొని కట్ చేసుకున్న వంకాయలు వాటర్లో వేసుకుంటున్నానండి. ఇలా వంకాయలన్నీ పుచ్చులు లేకుండా చూసేసుకొని ఆ వాటర్లో డిప్ చేసి అన్నీ మిగిలిన వంకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ముందు వంకాయలు రెడీ చేసుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ చేసేసుకుందాము. ఎందుకంటే కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వంకాయని ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. వంకాయలు అనేవి వాటర్లో వేసిన తర్వాత అలా వదిలేయకుండా మధ్య మధ్యలో ఇలా వాటర్లో డిప్ చేస్తుంటే కనరెక్కకుండా చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. నా కర్రీ కోసం నేను నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. వంకాయలు చాలా ఉన్నాయి కాబట్టి కర్రీ ఎక్కువ అవుతుందని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత జీల జీలకర్ర ఆవాలు వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుంటున్నానండి. ఆనియన్ కూడా కొంచెం మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్ ఫ్రై అయ్యేంతలోపు నేను పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కడుక్కొని ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కాస్త పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, కొంచెం కమ్మగా అనిపిస్తుంది. లేకపోతే కారం అనేది మంటగా అనిపిస్తుంది అన్నమాట. అలా పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మనం సిద్ధం చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసి అంతా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం పట్టే వరకు కలుపుకోవాలి. వంకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేంత వరకు మనకి కొంచెం టైం పడుతుందండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయ్యేటప్పుడు నేను దీంట్లోకి మిక్సీ జార్లో ఉన్న పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం మనం క్లీన్ చేసినా కానీ సరిగ్గా రాదు కాబట్టి మిక్సీ జార్ క్లీన్ చేసినట్టు ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా మొత్తం కర్రీలో వేసినట్టు ఉంటుంది. అలాగే కొన్ని వాటర్ కూడా ఫ్రైలో వేసినట్టు ఉంటుందని చెప్పేసి ఎప్పుడైనా ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ అలా క్లీన్ చేసేసుకొని కర్రీలో వేస్తానండి. మీరు వేసుకోకున్నా మంచిగా అవుతుంది, ఎందుకంటే లిడ్ పెట్టి క్లోజ్ చేస్తాం కాబట్టి కొంచెం వాటర్ వచ్చి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఆ వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయిన దాంట్లోకి ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇందాక మనం వాటర్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ వాటర్ కన్సిస్టెన్సీ ఉంది. సో ఇది మంచిగా బాయిల్ అయ్యే వరకు మళ్ళీ మూత పెట్టేసి మనం ఉడికించుకోవాలన్నమాట. దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి, మీరు నేను క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి. కొబ్బరి పౌడర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కాకపోతే కొబ్బరి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేసేసుకొని అలాగే అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ధనియాల పొడి కొబ్బరి రెండు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి ధనియాల పొడి వేసినప్పటికీ వంకాయలు అనేవి ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. సో గబగబా హరీలో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేయకుండా కొంచెం నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్క అనేది చిదిగిపోకుండా ఉంటుంది. vankaya curry మొత్తం మ్యాష్ అయ్యేలాగా వండుకుంటే తినేటప్పుడు అంత రుచిగా అనిపించదు. సో మెల్లిగా నిదానంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు లిడ్ పెట్టి వదిలేయాలి. అలా రెండు నిమిషాల తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vankaya curry రెడీ అయిపోతుందండి. ఎలా అనిపించింది నా ఈ vankaya curry recipe? నేను చెప్పిన ప్రాసెస్లో vankaya curry మీరు కూడా చేసుకొని అలాగే కామెంట్స్లో మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మీకు ఏ వంకాయలు అంటే ఇష్టం? ఇలా తెల్ల వంకాయలా లేకపోతే నల్లగా ఉండే వంకాయలా? నాకు మాత్రం కళ్యాణి వంకాయలు అంటారు కదా, కొంచెం బ్లాక్గా ఉంటే అవి నాకు చాలా ఇష్టం అండి. ఇలా vankaya curry చేసుకొని పుల్కాలోకి కానీ చపాతీలోకి కానీ తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ vankaya curry చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా నచ్చుతుంది తప్పకుండా. అలాగే చపాతీలు ఇలా సాఫ్ట్గా ఎంతసేపు అయినా మెత్తగా ఉండేలాగా రెసిపీ కావాలి అని అంటే కామెంట్లో నాకు తెలియజేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి.